నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్పై ఉద్యోగుల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. అలాగే భారీగా విమర్శలు ఉన్నాయి, భారీగా చర్చలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం ఇప్పుడు. అయితే ఈ స్కీము అమలుకు 23 లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరేలాగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా యూపీఎస్ను తీసుకువచ్చిందని, ఈ స్కీములో ఉద్యోగి పెన్షన్ను ఎలా గణన చేస్తారంటే, ఓ ఉద్యోగి తన చివరి 12 నెలలు పొందినటువంటి జీతంలోని బేసిక్ పే సగటులో 50% నెల నెల పెన్షన్గా పొందుతాడు. ఇది ఏప్రిల్ 1, 2025 నుంచి యూపీఎస్ అమలు చేయబడనుంది. ప్రస్తుతం ఎన్పిఎస్లో ఉన్నటువంటి ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన తరువాత యూపీఎస్లో చేరవచ్చు. అయితే యూపీఎస్లో ఖచ్చితంగా చేరాలనేటటువంటి నిబంధన అయితే లేదు అన్నారు నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి. అయితే యూపీఎస్ అనేది ప్రస్తుతం ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ను మెరుగుపరిచే ప్రయత్నం అని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. యూపీఎస్ కింద గ్యారంటీ పెన్షన్ ఉంటుందన్నారు. అయితే ఎన్పిఎస్పై ఎలాంటి యూటర్న్ తీసుకునే ప్రసక్తి లేదన్నారు. అయితే ఎన్పిఎస్ కంటే యూపీఎస్ ఎంతో బాగుంటుందన్నారు. ఈ స్కీమ్తో ప్రభుత్వంపై ఎలాంటి భారము పడబోదన్నారు. యూపీఎస్పై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సంతృప్తిగా ఉన్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో ఓపీఎస్ స్థానంలో కేంద్రము ఎన్పిఎస్ను తీసుకువచ్చింది. ఈ స్కీము జనవరి 1, 2004 నుంచి అమల్లోకి వచ్చింది. అయితే ఈ స్కీములో గ్యారంటీ పెన్షన్ లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది అప్పుడు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ను ఇప్పుడు తీసుకువచ్చింది. నమస్తే.